రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి నాగారం చెరువు నుండి ఎల్లయ్యకుంట మాటుకాలకు వెళ్లే కాలువ మరమ్మతుల పనులను త్వరితగతిన పూర్తి చేయడంతో పాటు మినీ ట్యాంకు బండు చేసే పనులను వెంటనే పూర్తి చేస్తామని ఇంజనీరింగ్ నీటిపారుదల శాఖ అధికారులు తెలిపారు. బుధవారం రోజున రుద్రంగి మండలానికి చెందిన ఎంపీపీ, జెడ్పీటీసీతో కలిసి నీటిపారుదల ఇంజనీరింగ్ శాఖ అధికారులు మాటు కాలువ మరమ్మత్తు పనులను పరిశీలించారు. జిల్లా జిల్లా రుద్రంగి నాగారం చెరువు నుండి ఎల్లయ్యకుంటకు వెళ్లే మాటు కాలువకు మరమ్మతులతో పాటు మినీ ట్యాంకు బండుగా చేసే పనులను త్వరలోనే పూర్తి చేస్తామని ఇంజనీరింగ్ అధికారులు తెలిపారు. బుధవారం రోజున నీటిపారుదల శాఖ ఇంజనీరింగ్ అధికారులు సంయుక్తంగా స్థానిక జెడ్పీటీసీ, ఎంపీపీ తదితరులతో కలిసి మాటు కాలువ పనులను పరిశీలించారు. శాసనసభ్యులు రమేష్ బాబు ఆదేశాల మేరకు రుద్రంగి నాగారం చెరువు నుండి ఎల్లయ్యకుంట చెరువుకు వచ్చే మాటు కాలువ సర్వే నిర్వహించారు. పలు చోట్ల మాటు కాలువకు కల్వర్టులు నిర్మించడంతో పాటు కాలువకు మరమ్మతులు చేయడం వల్ల రైతులకు ఎంతో మేలు జరుగుతుందని ఎంపీపీ గంగం స్వరూప మహేష్, జెడ్పీటీసీ గట్ల మీనయ్య అన్నారు. శాసనసభ్యుల సహకారంతో రానున్న రోజుల్లో ఎల్లయ్యకుంటను మినీ ట్యాంక్ బండ్గా మారుస్తామని, త్వరలోనే పనులు పూర్తవుతాయని తెలిపారు. కార్యక్రమంలో వీరితో పాటు నీటిపారుదల శాఖ అధికారులు, నీటి నేతలు నాగులపల్లి రవి, ఉప్పులుటి గణేష్తో పాటు రైతులు సామ రాజిరెడ్డి, నగేష్, ఆకుల భూమయ్య, గంగాధర్ తదితరులు ఉన్నారు.
మాటు కాలువ ద్వారా ఎల్లయ్యకుంటకు నీళ్లు వచ్చే విధంగా మరి గతంలో స్థానిక శాసనసభ్యులు రమేష్ బాబు గారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. మధ్య మధ్యలో దాని రిపేర్లు ఉన్నాయి, కల్వర్టులు అవసరం ఉన్నాయని చెప్పడంతో మరి స్థానిక శాసన రమేష్ బాబు గారి ఆదేశానుసారం ఈరోజు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నుంచి మరి దాని ఎస్టిమేషన్ వేయించడం జరుగుతూ ఉంది. రానున్న రోజుల్లో ఎస్టిమేషన్ వచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో కల్వర్టులు మరి మాటు మాటు కాలువ ద్వారా మరి ఎల్లయ్యకుంటే పూర్తిగా నింపే విధంగా త్వరలోనే ప్రణాళికలు సిద్ధం చేసి అవి అటు కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా ఎల్లయ్యకుంటను మరో మినీ ట్యాంక్ బండ్ చేసే విధంగా కూడా గతంలోనే రమేష్ సార్ గారు మన ప్రపోజల్ పంపడం జరిగింది. అవిటి రాకతో మరి ఇక్కడ ఎల్లయ్యకుంట ఎప్పుడు సంవత్సరంలో మూడు వందల అరవై రోజులు నీళ్లు ఉండే విధంగా మరి దీన్ని తీర్చిదిద్దే విధంగా మరి మున్ముందు ప్రణాళికలు సిద్ధం చేసుకుంటా ఉన్నాం. ఇక్కడికి విచ్చేసిన మరి ఎంపీపీ గారికి, ఇక్కడికి వచ్చిన రైతులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు తెలుపుకుంటూ ముగించుకుంటాం.
మన స్థానిక శాసనసభ్యులు ఎమ్మెల్యే చెన్నమనేని రమేష్ బాబు గారి ఆదేశానుసారం నీటిపారుదల శాఖ వారు మాటు కాలువను పరిశీలించి ఎక్కడైతే అవసరం ఉన్నాయో అక్కడ కల్వర్ట్లు కట్టి ఇంకా అసంపూర్తిగా ఉండేటువంటి పనులన్నింటినీ కూడా జరిపించి వాటి ద్వారా మనకు ఎల్లయ్యకుంటలో నీళ్లు ఉండే విధంగా అప్పటి నుంచి దాని నుంచి మినీ ట్యాంక్ బండ్ అయ్యే విధంగా కృషి చేయడానికి శా శాసనసభ్యులు గారు చెప్పడం వల్ల ఇక్కడికి నీటిపారుదల శాఖ వారు రావడం జరిగింది. వీటిని గురించి ఎస్టిమేషన్లు వేసుకొని త్వరలోనే పనులు ప్రారంభిస్తారు.